తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని Sandhya Theatre దగ్గర జరిగిన తొక్కిసలాట కేసులో కీలక పరిణామం అయితే ఒకటి చోటు చేసుకుంది. Sandhya Theatre దగ్గర తొక్కిసలాట కేసుకు సంబంధించి Allu Arjun వ్యక్తిగత సిబ్బంది బౌన్సర్ ఆంటోనీని చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. అసలు తొక్కిసలాటకు మూల కారణం అతడేనని వారు అనుమానిస్తున్నారు. కాగా ఇప్పటికే ఈ కేసులో ఏ లెవెన్ గా ఉన్న Allu Arjun ను జైలుకు వెళ్లి మధ్యంతర బెయిల్ పై బయటకొచ్చారు. ఇక తాజాగా చిక్కడపల్లి పోలీసుల నుంచి నోటీసులు అందుకున్న హీరో Allu Arjun ఇవాళ విచారణకు వెళ్లారు. అక్కడ సెంట్రల్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో ఏసీపీ రమేష్ కుమార్, సిఐ రాజు ఆధ్వర్యంలో అండ్ అడ్వకేట్ అశోక్ రెడ్డి సమక్షంలో అయితే విచారణ కొనసాగింది. దాదాపు రెండున్నర గంటల నుంచి కూడా విచారణ చేయడం జరిగింది. ఇప్పటికే ఎంక్వైరీ పూర్తి కావడంతో పోలీస్ స్టేషన్ లో పేపర్ వర్క్ ముగిసిన తర్వాత Allu Arjun బయటకు వచ్చారు. అయితే Allu Arjun విచారణలో వ్యక్తిగత బౌన్సర్ల డేటాను పోలీసులు సేకరించినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. అందులో భాగంగానే బౌన్సర్ ఆంటోనీని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం.